అందుకే అధ్యక్ష తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా మీ సంఘాలు ఏమైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ గాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం ముసుగు వేసుకొని వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడదీసి కొట్టా అని చెప్తున్నాను నేను తమాషా చేయదు ఆ నేను కూడా మనిషిని నాకు చీము నెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటా తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేవన్నా నువ్వు ఏసాలు అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్టులకు కూడా నా సూచన ఎవరు జర్నలిస్ట్